ప్రపంచంలోని అసురులందరినీ పిలిచి వారికి చెప్పేస్తాను, ఈ దైత్య గురువు శుక్రాచార్యుడు దైత్య శత్రువైపోయాడని. ఇక నీ ఆజ్ఞలను వినకుండా నిన్ను బహిష్కరించమంటాను. నీవు దేవతల పక్షాన యోచించి మాట్లాడతావని, అందుచేత నీతో తెగదంపులు చేసుకోమని అంటాను. నేను అదే చేస్తాను.
నీవు నీ గురువు పట్ల ఇంత కఠినంగా ప్రవర్తిస్తావా? ఈ గురువునే కదా నీవింతకు ముందే తన పెంపుడు తండ్రి అని అన్నావు. ఈ గురువే కదా నిన్ను శస్త్ర విద్యలోనూ అనేక శాస్త్రాల్లోనూ కూడా పారంగతుడి చేసినది.
నేనేమీ చెయ్యబోను గురు. ఏది జరిగినా కూడా నీవు కోరినట్లే జరుగుతుంది. నాతో భాగస్వామి కావడమనే కోరిక నీకు లేకుంటే నా కోరిక కూడా నిన్ను నా గురువుగా ఆమోదించాలని ఉండదు కదా.
జలంధర, నీవు నీ గురువుపై ప్రతీకారం తీర్చుకోవాలని ఇలా సమస్త అసుర జాతికి గురువు లేకుండా చేస్తావా? గురువును కోల్పోయిన అసురజాతి సమసిపోతుంది కదా.
సమసిపోతే పోని, సమసిపోని అసుర జాతి సమస్తము. కాని మహాబలి జలంధరుడు తన కోరికను మాత్రం సమసిపోనివాడు.
నేను అసుర జాతిని మాత్రం రక్షించవలసిందే.
అయితే నాకు తోడ్పడక తప్పదు.
మరేమీ మార్గం లేదు జలంధర.
శిష్యుని ఎదుట గురువు సత్యాన్ని ఆమోదించారన్నమాట. ఇది ప్రపంచంలోనే విశేషమైన సంగతి గురు. ఇక నేను నా ఉద్యమాన్ని కొనసాగిస్తాను. <laughs>
ఇలా తమరు నన్ను ఎలాంటి ధర్మ సంకటంలో పడేశారు శివశంకర?
నీ దీర్ఘమైన చిరునవ్వుకు కారణమేమిటి దేవి?
నేడు తమరి మనసు సమాధిపై లేదు కదా, అందుచేత నాకు సంతోషం కలగడం సహజమేగా స్వామి.
మా యొక్క సమాధికి నీ సంతోషానికి సంబంధమేమిటి దేవి?
స్వామి, నేడు తమరు సమాధిలో లేనందువల్ల తమరు తీరికగా ఉన్నారు, వ్యవధి ఉంది. అందుచేత నేను తమకు నా మనసులోని మాటలు కొన్ని చెప్పుకోగలను.
చెప్పు, ఏం చెప్పదలిచావు?
కాస్త చెప్పండి ప్రభు. లక్ష్మీదేవి, ఆ శ్రీ మహావిష్ణువు జలంధరుని అతిథులై వెళ్ళిన పిమ్మట దేవతలకు శ్రేయోభిలాషులుగానే ఉంటారా, ఉండరా?
లేదు. ఓ శివా, జలంధరుని గురించి మాట్లాడుతున్నారు కనుక ఇది కూడా వినండి. కైలాసవాసిని పార్వతి, ఇప్పుడు నీవు జలంధరుని మహలులో మహారాణివై నివసించాలి. నేనిప్పుడు ఇదే ప్రస్తావనను తీసుకొచ్చాను.
ఓరి దుష్టుడా రాహు, శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం నిన్ను నరికివేసిన నీవు పాపాలను అత్యాచారాలను ఇంకా మానలేదా? ఇప్పుడు నువ్వు మా క్రోధాగ్నిలో భస్మం అవడానికి వచ్చావా?
<laughs> మొదట నేను ఈ భయం వల్లనే భయభీతుణ్ణయ్యాను. తరువాత గుర్తుకొచ్చింది నేను అమృతం తాగిన అమరుణ్ణి కదా అని. ఎంత కావాలనుకున్నా తమరు నాకేమీ హాని కలిగించలేరు. నాపై కోపం చూపడం వ్యర్థమే మహాదేవా. నేను మహాబలి జలంధరుని పక్షాన సందేశ ప్రస్తావన తెచ్చిన వాణ్ణి. ఓ సుందరి పార్వతి, నీవు కూడా విను. ఈ హిమశీతల కైలాసం కన్నా దైత్యరాజు జలంధరుని రాజభవనం ఎంతో సుఖంగా ఉంటుంది. తమరిక దైత్యులకు సామ్రాజ్ఞిగా ఉండవచ్చు.
జలంధరుని ఈ నీచ ప్రస్తావనను మా ముందు ఉంచి నీవు మా క్రోధాగ్నిని మేల్కొలిపావు రాహు. ఇంక వెళ్ళి దుష్ట జలంధరునికి చెప్పు, ఈ ఆలోచన కట్టిపెట్టమను. లేకుంటే మా క్రోధాగ్నికతడు గురి అయిపోతాడు. దాని ఫలితం మహాభయంకరమవుతుంది. అదేమిటంటే కేవలం జలంధరుని అంతం.
<laughs> అది సమయమే చెబుతుంది మహాదేవా, ఎవరి అంతమో.
నారాయణ నారాయణ.
దైత్యరాజు మహాబలి జలంధరునికి జై! దైత్యరాజు మహాబలి జలంధరునికి జై! దైత్యరాజు మహాబలి జలంధరునికి జై! దైత్యరాజు మహాబలి జలంధరునికి జై!
మహాబలి, నన్ను రక్షించు మహాబలి, నన్ను కాపాడు మహాబలి, నన్ను శివుని క్రోధం నుంచి కాపాడు మహాబలి, నన్ను రక్షించు మహాబలి.
రాహు, నీవు అమృతాన్నే విషమయం చేశావు. అమృతం తాగిన వాడవైనా మృత్యువంటే భయంతో పిరికి పందలాగా వణికిపోతున్నావు. ఛా! ఏ జలంధరుడి సమక్షంలోనైతే భయమే భయపడుతుందో అతడి సమక్షంలో నీవు భయంతో వణికిపోతున్నావే.
మరి మహాబలి,
రాహు, నీవు మా ఎదుటికి వచ్చే ముందుగా మరీ కానీ అనే మాటలను సముద్రంలో పారవేసి వస్తూ ఉండు. మా రాజ్యంలోనికి శివుడు అతడి క్రోధము ప్రవేశించజాలవు.
ఇప్పుడు చెప్పు, ఏం సమాచారం తెచ్చావు?
మహాబలి, నేను తమరి ప్రస్తావన వారికి చెప్పగానే Shiva పార్వతి దాన్ని విని రౌద్ర రూపం దాల్చారు. వారు తమ ప్రస్తావన త్రోసిపుచ్చి క్రోధాగ్ని నాపై వర్షించారు. నా ఉద్దేశంలో తమరు ఆ పార్వతిని పొందే ఆలోచననే వదిలివేయాలి.
నేను నీ వంటి పిరికి పంద చెప్పిన ఆలోచనను పాటించాలా? దుర్బుద్ధి! వింటే బలవంతుడి మాటలే వినాలి, పిరికి వారిది కాదు. ఇలా నన్ను ఆదేశించే ధైర్యం స్వయంగా గురు శుక్రాచార్యులకి లేదు. మరి నీకింత సాహసం ఎక్కడి నుంచి వచ్చింది? మమ్మల్ని ఉద్దేశం మానుకోమని ఆదేశిస్తున్నావా?
మహాబలి, ఆలోచించలేని వారు అనాచారాల్ని, పాపాలను, అత్యాచారాలను చేస్తుంటారు.
రాహు, నీ ప్రేలాపన కట్టిపెట్టు, లేకుంటే
అంటాను, తప్పక అంటాను. ఆలోచన నశించిపోతే బుద్ధి భ్రష్టులవుతారు. బుద్ధి భ్రష్టుల యొక్క జీవితం నాశనమవుతుంది. నాకు అలాగే జరిగింది. ఇక తమకు అదే గతి పడుతుంది. ఇక ఎక్కువ కాలం తమతో ఉండి నన్ను నేను ఇబ్బందిలో పెట్టుకోను.
సేనాపతి,
ఆజ్ఞాపించండి మహాబలి.
నీవు వెంటనే కైలాసంపై ఆక్రమణకు సన్నాహాలు చెయ్యి.
తమ ఆజ్ఞను పాటిస్తాను మహాబలి.
వెళ్ళి మా గురు శుక్రాచార్యులకు చెప్పు, మా కైలాస విజయ యాత్రలో వచ్చి వెంటనే పాల్గొనమను.
తమ ఆజ్ఞను వెంటనే పాటిస్తాము.
ఆ గురు శుక్రాచార్యుల మతి ఇంతగా పెడదారి పట్టిందా? ఆయన తన జనకుడైన శివునిపై ఆక్రమణ చేయమని జలంధరుణ్ణి ఆదేశిస్తున్నాడే. అలా చేస్తే సమస్త అసుర జాతిపైన శివుని క్రోధాగ్నిని కొని తెచ్చుకున్నట్టేగా.
దేవేంద్ర, దుష్టప్రవృత్తి గలవారు దురాగతాలు చేస్తూ తాము చేస్తున్నది తప్పని అనుచితమని ఎన్నడూ భావించరు. వారి అహంకారం వివేకాన్ని తలెత్తనివ్వదు. అప్పుడు వారు ఉచితానుచిత భేదాలను మరచి జ్ఞానాన్ని కోల్పోయి తాము చేస్తున్నదంతా కూడా సరియైనదేననుకుంటూ ఉంటారు. ఈ గతే జలంధరుడికి పట్టింది.
అంటే ఇక శివక్రోధం నుంచి ఆ శుక్రాచార్యుడు తప్పుకోలేడు, జలంధరుడు కూడా అంతే.
శివక్రోధం నుంచి తప్పించుకోవడమనేది అసంభవమే. కాని ఇది కూడా నిజమే. తన భార్య వృంద యొక్క పాతివ్రత్య బలం వల్లనే జలంధరుడు అపార శక్తివంతుడయ్యాడు.
ఒక అపార శక్తివంతుడు తన శక్తిని దురుపయోగం చేస్తే ఇతరుల అధికారాన్ని అపహరించి అవినీతితో అనుచితంగా ప్రవర్తించి ఏ వస్తువునైనా గనక పొందదలిస్తే అతడి యొక్క అపార శక్తి అంతా క్షీణించిపోదా?
అతడు నైతికంగా వ్యక్తిత్వపరంగా దుర్బలుడైపోడా?
నిజమే దేవేంద్ర, ఎంత శక్తివంతుడైనా అట్టి స్థితిలో దుర్బలుడైపోతాడు. అయితే దీని అనుభవం మీరే పొందారు కదా.
తమరు నాకు సిగ్గు కలిగిస్తున్నారు గురుదేవా.
నిజం ఆమోదించడానికి సిగ్గెందుకు? నిజం స్థానం మారుతుంది, కానీ తానే ఎన్నడూ మారదు. ఇక ఈ నిజం ప్రపంచంలో ఎవరికైనా కూడా వర్తిస్తుంది. నేను, నీవు, జలంధరుడు లేక ఎవరైనా కూడా తమ యొక్క శక్తిని దురుపయోగం చేసి ఇతరుల కష్టాలకు గనక కారకులైతే కష్టాలను కలిగించే ఆ భావనయే బరువైపోయి వారిని దుర్బలు చేస్తుంది. ఇక మనకే కష్టాలు కలుగుతాయి. చూడండి, ఇదే గతి జలంధరుడికి కూడా కలుగుతుంది.
నా సోదరుడు జలంధరుడు చేసిన కార్యం అనుచితమే. ఆ పరమేశుడు అతన్ని క్షమిస్తారా లేక దండిస్తారా?
దేవి లక్ష్మి,
ఇప్పుడేమవుతుంది ప్రభు?
జరిగేదేదో విధిలిఖితాన్ని అనుసరించే జరుగుతుంది.
అంటే పరమేశ్వరుడు నా సోదరుడు జలంధరుణ్ణి భస్మం చేసేస్తారా?
నీవు కోరుతున్నదేమిటి? అతడు నీ సోదరుడు, అందుకని పరమేశ్వరుడు కైలాసంలో అతడికి స్వాగతమిచ్చి పార్వతిని సంతోషంగా ఒప్పగించాలా? అతడికి చెప్పాలా, పార్వతిని నీకు ఒప్పగిస్తున్నాను, మరెవరినైనా భస్మం చేస్తానులెమ్మని? నీవు మా లక్ష్మికి సోదరుడు కదా అని ఇదేనా నీవు కోరేది?
నా అభిప్రాయం అది కాదు.
అయితే మరి చింతిస్తావే నీ ఆ సోదరుడి గురించి? అతడు మహాపాపాలు దురాగతాలు చేసినవాడు. ఎందుకు దుఃఖిస్తున్నావు శోకంతో? నీ పాపాత్ముడైన సోదరుడి గురించి అతడికి అక్కాబావా అన్న ఆపేక్షలు లేవు, ఆ మహాశక్తి అంటే కూడా గౌరవమూ లేదు. భూలోకవాసులు అందువల్లనే దుఃఖిస్తున్నారు. జగతిలో అందువల్లనే కదా అశాంతి. మానవుల వ్యక్తిత్వం ఈ కారణంగానే అణగారిపోతోంది. నైతికతా సద్వర్తన ఇందువల్లనే రూపుమాసిపోయాయి.
ఎందుకు ప్రభు, ఎందుకు? ఇది దేన్ని గురించి చెప్తున్నారు?
స్పష్టమే, నీ గురించి జలంధరుడి గురించి చెబుతున్నాను. ఎవడైనా సోదరుడు ఒకరి భార్యను కామాంధుడై చూస్తే సోదరి దుఃఖించవలసిన అవసరమేముంది? ఆమెకు క్రోధం కలగాలి గాని ఆమె విధాతనేమని ప్రార్థించాలంటే ఆ మహాపాపిని పరలోకానికి పంపమని. అలా గనక జరిగితే పాపులంతా పాపాలు చేయ సంకోచిస్తారు. కానీ అలా జరగటం లేదు. అలా జరగనప్పుడు మరొకరి చెల్లినో భార్యనో పుత్రికనో కామాంధుడై చూసేవాడు తన సోదరీ బంధువులు మిన్నకుంటే తన దురాగతాలకు అంగీకారం అనుకుని ప్రోత్సాహం పొందుతాడు. ఇలా జరుగుతూ పోతే ప్రోత్సాహం మరింతగా పొంది ప్రకృతి నియమాలను బట్టి మృత్యులోకానికి పయనిస్తాడు.
లేదు ప్రభు, లేదు.
గుణహీనుడైన సోదరుడు హితానికై నీవెన్నో మార్లు లేదు లేదని అంటూనే ఉన్నావు. కానీ జగదంబ పార్వతి పట్ల అతడు అమర్యాదగా ప్రవర్తించినప్పటికీ కూడా నీవు అతన్ని తులనాడుతూ ఒక్కమారు వద్దనలేదు.
నీవు జలంధరుణ్ణి ఒక్క మారైనా ఆపయత్నించలేదు. మాతృ సమానురాలైన ఆ పార్వతి గురించి అపవిత్ర భావన తప్పనలేదు. ప్రపంచంలోని సామాన్య ప్రజలందరూ ఇటువంటి పక్షపాతంతో కూడిన వైఖరి వల్లనే దుఃఖంతో అశాంతితో బాధపడతారు. వారు మరిచిపోతారు. భర్తను, పుత్రుణ్ణి, సోదరుణ్ణి పాపాలు చేస్తున్నప్పుడు మందలించకుండా, నిష్పక్షపాతంగా వారిని కఠినంగా ఎదిరించకుండా పాపాత్ములను కష్టాల గాఢాంధకారంలోకి నెట్టేస్తారు. ఇది మనమందరం అవలంబించవలసిన పద్ధతేనా?
నారాయణ నారాయణ. ఇలా ఎన్నడూ భూలోకవాసులు కూడా చేయకూడదు శ్రీహరి. కానీ మనుష్యులకిదే స్వాభావికమైపోయింది.
నారదా, ఎవరి స్వభావం గురించి మాట్లాడుతున్నావు?
మనుష్య స్వభావం గురించి చెబుతున్నాను మాత, మనుష్య స్వభావం గురించి. ఈ మధ్య భూలోకవాసులు ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉన్నారు. అంటే ఎవరూ ఎవరినీ పాపాలు చేయకుండా ఆపటం లేదు.
ఏ,
అందరూ పాపాత్ములే. ఓ పాపాత్ముడు మరొక పాపాత్ముణ్ణి పాపాలు చేయవద్దని ఎందుకంటాడు? నారాయణ నారాయణ.
ఈ భూమిపై ఒక్క పుణ్యాత్ముడు కూడా లేడంటావా?
లేదు లేదు, అంత నిరాశపడనవసరం లేదు. కొందరున్నారు, కానీ కోటికి ఒక్కడు. వారి పిలుపు ఎంతో దూరం వెళ్ళదు. అందువలనే ఎవరేది చేసినా కూడా వారిని ఎవరూ ఏమీ అనరు. అందుచేత భూమి మీద అత్యాచారాలు దురాగతాలు పెరుగుతున్నాయి.
నారదా, నీవు రావడంతో విషయమే మారిపోయింది.
అయితే మరి నేను వెళ్ళిపోతాను, విషయం మళ్ళీ మారిపోతుంది. <laughs> నిజానికి నేనేమనుకుంటున్నానంటే మహాబలి జలంధరుని విషయం చర్చిస్తున్నారు కదూ.
అవును నారదా, దేవి లక్ష్మి ఎందుకు చింతిస్తోందంటే ఒకవేళ ఆ పరమేశ్వరుడు జలంధరుణ్ణి భస్మం చేస్తారేమో అని.
అలా జరగదు. తన తేజోపుత్రుడైన మహాబలి జలంధరుణ్ణి ఎప్పటికీ భస్మం చేయబోరు.
నారదుడి మాటలను శంకించవద్దు దేవి. జలంధరుడు ఎంత నీచంగా ప్రవర్తించినప్పటికీ ఆ పరమేశుడు తన గొప్పదనానికి తగినట్టే ప్రవర్తిస్తారు. ఇక ఇరువురి యుద్ధం ఎలా జరుగుతుందో వేచి చూడవలసిందే.
నారాయణ నారాయణ.
దైత్యరాజు మహాబలి జలంధరునికి జై! దైత్యరాజు మహాబలి జలంధరునికి జై! దైత్యరాజు మహాబలి జలంధరునికి జై! దైత్యరాజు మహాబలి జలంధరునికి జై! దైత్యరాజు మహాబలి జలంధరునికి జై!
స్వామి, కైలాసం చేరుకోక ముందుగానే ఇతన్ని నాశనం చేయండి.
జలంధరుణ్ణి కైలాసం దాకా రానియ్యి. అతడి దురాగతాలకు శిక్ష అతడికి తప్పక లభిస్తుంది.
దైత్యరాజు మహాబలి జలంధరునికి జై! దైత్యరాజు మహాబలి జలంధరునికి జై!
ఒరే శివుడా, నీవు యుద్ధం నుంచి తప్పించుకోవాలంటే పార్వతిని నాకు అప్పగించు, అప్పగించు నాకు పార్వతిని.
తమరు మౌనంగా ఉన్నారే స్వామి.
శుక్రాచార్య, నీవు మమ్మల్ని ఆరాధించడం ద్వారా మహామృత్యుంజయ మంత్రసిద్ధిని ప్రాప్తించుకున్నావు. మేమిచ్చిన వరానికి, మా ఉపకారానికి ఇదేనా నీ సమాధానం?
దైత్య గురువునైనందువల్ల ఎంతో అసహాయన అయ్యాను మహాదేవ.
జాగ్రత్త శుక్రాచార్య, నీవు గనక వెంటనే ఈ దుష్టుడి సాహచర్యం వీడకపోతే నేను నీ సిద్ధులన్నిటినీ కూడా ఇప్పుడే నాశనం చేసేస్తాను.
అలా చేయవద్దు మాత, అలా చేయవద్దు.
అరే, దైత్యులకు గురు మహాబలి జలంధరుడు నీ చెంతనున్నాడు. అయినా గజగజ వణికిపోతున్నావెందుకు? గురువు ఈ విధంగా భయభీతుడైపోతూ తన నిర్భయ శిష్యుని ఇలా అవమానించడం సిగ్గుచేటు కాదు?
కాదు కాదు, కానీ నేను నేను కేవలం మహాదేవ, నేటిదాకా ఇలా ఎన్నడూ జరగలేదు. తమరు ఇచ్చిన వరాన్ని ఉపసంహరించుకోలేదు. మాతా పార్వతి కూడా నా సిద్ధులను నాశనం చేయజాలదు. మహాదేవ, నేను దైత్య గురువును, అందువల్ల జలంధరుడి సాహచర్యం నా అభీష్టమే.
అవును గురుదేవా, నా సమీపానికి రాగానే నీ శరీరపు వణుకు తగ్గిపోయింది. నీవిక తేరుకున్నావు.
నీవు మాత్రం తక్కువ శక్తిశాలివా జలంధర? ఆక్రమణ చేసి నీ మనోవాంఛనిక సిద్ధించుకో.
<laughs> పార్వతి నా మనసును దోచుకుంది. ఇక ఏమని పొందితేనే నా మనసుకు శాంతి కలిగేది. <laughs>
నీవు జలంధరుడి బుద్ధిని పెడదారి పట్టించి మా క్రోధాన్ని జాగృతం చేశావు శుక్రాచార్య. ఇక నీవు దీని దుష్ఫలితానికి గురికాక తప్పదు.
దైత్యగురు, తమకీ దుర్గతి ఎలా కలిగింది?
దుష్టుల సాహచర్యం వల్ల కలిగే ఫలితాలు కష్టాలే అవుతాయి సముద్రదేవా. నేను ఆ దుష్ట జలంధరుని వెంట ఉన్నాను గనక ఫలితం కూడా నేనే అనుభవించాలి, మరెవరూ అనుభవించరు. మంచిదయింది పరమేశ్వరుడి దయ వల్ల నేను జలంధరుడి నుంచి వేరుపడ్డాను. లేకుంటే శివుని క్రోధం వల్ల నాశనమయ్యేవాణ్ణి. ఓ శివశంకర, తమరి ఈ ఉపకారం నేను ఎప్పటికీ మరవను, మరవలేను.
శుక్రాచార్య, ఇప్పుడు తమరు కుశలమే కదా? ఇక తమ ఆశ్రమానికి తిరిగి వెళ్ళండి.
రా సుందరి, నా వద్దకురా. నా రాణివై స్వర్గాన్ని మించిన సుఖాలు అనుభవించు. ఈ బూడిదవాడు నాలాగా నిన్నేం సుఖపెట్టగలడు? నేను నిన్ను సుఖపెడతాను. రా, నా వద్దకు రా.
జాగ్రత్త జలంధర! వీరభద్ర, వీరభద్ర!
జయ జయ మహారుద్ర!
వీరభద్ర, పార్వతిని కామాంధుడై చూస్తున్న ఈ జలంధరుణ్ణి సంహరించెయ్యి.
తమ ఆజ్ఞ.
<laughs>
ఓ జటాధారి, నీ వీరభద్రుడు గతేమైందో చూసావా? నీకే గనక సాహసముంటే స్వయంగా వచ్చి నాతో యుద్ధం చెయ్యి. రా!
దుష్ట జలంధర, తీసుకో నీ ఖడ్గాన్ని, ఎత్తు నీ ఖడ్గాన్ని.
మాతా, భక్తవత్సలుడు శివుడు జలంధర్ల యుద్ధం మరింత భయంకరమైపోయింది. ఇక దాని ఫలితం ఏం కానుందో.
ఫలితం మన పక్షానే ఉంటుంది నంది. నా స్వామి ఆ దుష్టుణ్ణి శీఘ్రమే సమాప్తం చేసేస్తారు.
భక్తవత్సలుడు పరమేశ్వరుడికి జై.
యుద్ధమిక సమాప్తమైపోయింది. జలంధరుడు కూడా పారిపోయాడు. ఇక మీరు వెళ్ళండి, మాకు ఏకాంతం కావాలి.
తమరి ఆజ్ఞను పాటిస్తాం పరమేశ.
స్వామి, ఏమైంది? తమరు వెనక్కు తగ్గారే?
దేవి, మేము నిన్ను తాకబోము. నీవే మా చేయి పట్టుకుని మమ్ము ఏకాంతంలోకి తీసుకెళ్ళు.
ఇంతకు ముందెప్పుడూ తమరీ విధంగా ప్రవర్తించలేదు స్వామి. నేడు తమరికి ఏమైపోయింది?
ఏమీ అవలేదే. రా, మమ్మల్ని హృదయానికి హత్తుకో. రా సుందరి, రావేమి సుందరి,
ఓం.
రా సుందరి.
సుందరి.
మాయావి, దుష్టుడా, జలంధర, ఇక నీ జీవిత ఘడియలన్నీ సమాప్తమైపోతాయి. నీవు ఇక జీవించి ఉండజాలవు.
శ్రీహరి, శ్రీహరి, ఇది ఎటువంటి శివలీల ఆరంభమైంది?
నారదా, లీలలన్నీ ఇలాగే జరుగుతాయి. ఇక శివలీలలేమో ఎప్పుడు ఎక్కడ ఆరంభమవుతాయో, ఎప్పుడు ఎక్కడ సమాప్తమవుతాయో వాటి గురించి ఏమీ చెప్పలేము కదా. ఎందుకంటే ఆయన లీలలు ఇంకా జరుగుతున్నాయి, గమ్యస్థానాన్ని ఇంకా చేరుకోలేదు. చేరుకున్నప్పుడు మాత్రం సుఖాంతమైన పర్యవసానమే కలుగుతుంది. అందుచేత మనమందరం దానికై వేచి ఉండవలసిందే.
శ్రీ మహావిష్ణు, శ్రీ మహావిష్ణు, శ్రీ మహావిష్ణు, తమరు శీఘ్రమే కైలాస పర్వతానికి విచ్చేయండి.
శ్రీహరి, మాత పార్వతి తమర్ని పిలుస్తోంది. ఏదో అనర్థం జరిగినట్టుంది.
మేము వెంటనే అక్కడికి వెళుతున్నాం.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
Om namah shivaya.